తప్పేముంది? సుధాకర్ అన్న, అవునా అన్న, మీరు ఎన్ని?
చింపినాడు మంచిగా ఎనిమిది లక్షలు ఎనిమిది మందే తీసుకోండేది. అది నేను వస్తా, నేను చూసుకుంటే.
నేను అడుగుతా ఉన్నా ఈరోజు ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరి పక్షాన, మైదుకూరు రోడ్డు సంబంధించిన చిన్న వ్యాపారస్తుల పక్షాన, సావిత్రమ్మ గారి అక్క పక్షాన నేను అడుగుతా ఉన్నా, ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలను మీరు తీసుకోవాల్సి వస్తే తీసుకోకుండా డబ్బులు తీసుకొని మార్కింగ్ ఇచ్చినప్పటికి కూడా ఎందుకు కొట్టేయకుండా ఆపినారు? బస్టాండ్లోకి మనం టర్న్ తిరిగేటప్పుడు ఆ మోట్లో ఉండే రూములే శివచంద్రారెడ్డికి సంబంధించినటువంటి రూములు. కింద పైన కలిస్తే పద్దెనిమిది రూములు ఉన్నాయి. అవి కింద పైన కలిస్తే పద్దెనిమిది రూములు. డిసిఎస్ఆర్ లాడ్జీ ఎదురుగా జ్యోతిరావు పూలే విగ్రహానికి ఇటుపక్కగా అవి ఎప్పుడో చాలా ఏళ్ళ కిందట నిర్మించినేటి పద్దెనిమిది రూములు ఉన్నాయి. సర్వే నెంబర్ నూట యాభై నాలుగులో ఉన్నాయి. సర్వే నెంబర్ నూట యాభై ఆరు వన్ బిలో ఉన్నాయి ఈ రూములన్నీ కూడా. ఈ రూముల పరిస్థితి ఏంది అంటే గన పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈ రూములు, దీని నుంచి పూర్తిగా మేము విషయ పరిజ్ఞానం చేసుకునే మాట్లాడుతున్నాము. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సబ్ డివిజన్ చేసినారు. ఈ సర్వే నెంబరు సబ్ డివిజన్ అయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అవార్డు చేసినారు. అంటే రోడ్డు విస్తరణ చేసేదానికోసము ప్రభుత్వం అక్విజిషన్ చేసింది భూమిని. భూమిని అక్విజిషన్ చేసి అంటే నూట యాభై నాలుగు సర్వే నెంబర్లో కలిగిన ఆ భూమి సబ్ డివిజన్ చేసిన తర్వాత నూట యాభై ఆరు వన్ బికి సంబంధించిన ఆ భూమిని ల్యాండ్ అక్విజిషన్ చేసి ఆనాటి భూమి ఓనర్కు డబ్బులు ఇచ్చి భూమి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది.
మరి ఈ పొద్దు ఆ భూమి ప్రభుత్వాందే శివచంద్రదే? ఆ రూములు ప్రభుత్వానియా శివచంద్రయ్య? ఇన్నాళ్ళు అనధికారికంగా ఇల్లీగల్గా నువ్వు అనుభవించినప్పటికీ కూడా, ఆక్రమించి అనుభవించినప్పటికీ కూడా ఈరోజు ప్రొద్దుటూరు పట్టణ ప్రజల కోసం రోడ్డు విస్తరణ చెయ్యాలా, మంచి చేయాలని మీరు అనుకునేటప్పుడు ఆ రూములు కొట్టేయాలా కొట్టేయకూడదా? కొట్టేసేదానికి మీరు మార్కింగ్ ఇచ్చినారు. అది కూడా మళ్ళీ మేము అబద్ధం చెప్తాం అనే దానికి కూడా లేదు. పంచాయతీ అధికారులు కానీ ఎవరైనా మార్కింగ్ ఇస్తున్నారు. ఇది మార్కింగ్ ఇచ్చినది, ఇదో ఇది మార్కింగ్. ఇది బస్టాండ్ లేక టర్న్ అయిన తర్వాత మోట్లో ఉండే ఆ చివరి గోడ, అంటే శివచంద్రారెడ్డికి సంబంధించినటువంటి కింద పైన పద్దెనిమిది రూములు ఏమైతే ఉన్నాయో గోడ చివరిది ఇది. అంటే కొత్త బస్టాండ్ లేక టర్న్ అయ్యేటప్పుడు లోపలికి తిరిగిన తర్వాత ఫ్లెక్సీ కింద ఉండే గోడ, ఆ గోడకు వేసిన మార్కింగ్. ఈ మార్కింగ్ ప్రకారం అయితే గన శివచంద్రారెడ్డికి సంబంధించిన రూములు ఒక్కడుగు మిగులుతాయి, ఒక్కడుగే మిగులుతుంది. ఒక్కడుగు మిగలాల్సినటువంటి ఆ తొమ్మిది రూములను కింద పైన రూములను కొట్టేయలే, పూర్తిగా అట్నే పెట్టి కాలువ తీసి దాని పక్కన బస్టాండ్లో నుంచి తీసే మళ్ళీ ఇంకో రకం కాలువ తీసి ఆ నుంచి ముందుకు పోతే బస్టాండ్ కొత్త బస్టాండ్ అయిపోయిన తర్వాత వంకర టింకర తిప్పి నీకు డబ్బులు అడుక్కు ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తే కాలువ ఒక తిరుగుతుంది, నీకు డబ్బులు ఇవ్వకపోతే కొట్టేస్తావు, నీ రూములైతే ఆగుతాయి. ఎప్పుడైనా అప్రజాస్వామికంగా మీరు వ్యవహరించినప్పుడు, ప్రజలకు అన్యాయం మీరు చేసినప్పుడు, న్యాయం ఒకరికొక రకం ఒకరికొక రకం చేసినప్పుడు, ముఖ్యంగా ఇదిగో ఇట్లాంటి పేదవారికి ఇట్లాంటి పేదవారికి ముసలోళ్ళు, ఆయన డ్రైవరు, లారీ డ్రైవరు, ఆరు సంవత్సరాలైంది, రెండు కాళ్ళకు ఆపరేషన్ చేసినారు, ఆయన బయటికి ఎక్కడికి పోలేడు. ఈ అమ్మ సాకాల, ఆ అమ్మకు ఉండేది అర్ధ సెంటు, దాంట్లో పాలు పెట్టుకునేదాన్ని బాడెక్కిచ్చింది, వాళ్ళు బాడిగ ఇస్తారు, ఆ బాడిగ తీసుకొని ఈ అమ్మ మొగునికి అన్నం పెట్టుకొని దాని అన్నం తిని బతకాల. ఈ అమ్మ రూమ్ కొట్టేసినారు, కనికరం లేకుండా కొట్టేసినారు. ఈమ్మది పట్టా స్థలం కొట్టేసి మళ్ళా ఆ ఎలక్ట్రికల్ లైన్మెన్ అనేవాడు, సాయి అనేవాడు ఫోన్ చేసి నవ్వుతాడట, నీ రూమ్ ఉంది కొట్టేసినావు చూసుకుందిరా కొట్టేసినా అని చెప్పి ఎగతాళిగా నవ్వుతాడంట. ఏమి దుర్మార్గం! ధనార్జన తప్ప వేరేవే లేదు ప్రొద్దుటూరులో. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వరదరాజులరెడ్డి వరదరాజులరెడ్డి కుమారుడు చేస్తాంటే ఏకైక కార్యక్రమం డబ్బు సంపాదడం. ఇప్పుడు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం మైదుకూరు రోడ్డు దానికి సంబంధించి, మీరెందుకు శివచంద్రారెడ్డికి సంబంధించినటువంటి ఆ పద్దెనిమిది రూములు కింద పైన రూములు మార్క్ ఇచ్చిన తర్వాత, ల్యాండ్ అక్విజిషన్ ప్రభుత్వం చేసిన తర్వాత కూడా ఎందుకు ఆ రూములను కొట్టకుండా మీ ఇష్టానుసారంగా వంకర టింకరగా కట్టినారో సంబంధించిన అధికారులు సమాధానం చెప్తారా చెప్పరా? మీ ఇష్టానుసారం లెక్కలు తీసుకొని కొట్టాల్సిన స్థలాన్ని కొట్టకుండా కొట్టకూడని స్థలాన్ని కొట్టినారో దానికి సమాధానం చెప్పాలా? సావిత్రమ్మ అక్క లాంటి వాళ్ళ యొక్క పట్టా స్థలాన్ని అర్ధ సెంటు మీరు కొట్టేసినారు చూడి, వీటికి సంబంధించిన అధికారులు సమాధానం చెప్పాలా? వీటికి సమాధానం సంబంధించిన అధికారులు చెప్పకపోతే, ఈ ఎక్కలాంటి వారికి న్యాయం చేయకపోతే, శివచంద్రారెడ్డికి సంబంధించిన పద్దెనిమిది రూములు మార్క్ ఇచ్చిన ప్రకారం కొట్టేయకపోతే రేపో మాపో మళ్ళీ అక్కడికి వస్తాం.
మళ్ళీ అక్కడికి వస్తాం, మళ్ళీ అక్కడ పర్యవేక్షణ చేస్తాం, తప్పనిసరిగా పోరాటానికి సిద్ధపడతాం, సంబంధించిన అధికారులపైన ఫిర్యాదు చేస్తాం, కోర్టులో కేసు వేస్తాం, ధర్నాలు చేస్తాం, నిరాహార దీక్షలు చేస్తాం. అవసరం అనుకుంటే మీ ఆఫీసులు స్తంభింపజేసే పని కూడా చేస్తాం. ముఖ్యంగా ఈ ఎక్కలాంటి వాళ్లకు న్యాయం చేసి తీరుతాం. రేపు మళ్ళా ఎక్క స్థలం లేకొస్తా, ఇప్పుడు మళ్ళీ చెప్తాను నేను పోలీసు వాళ్ళకు, రేపు ఆ ఎక్క స్థలం లేకొస్తా, పట్టా కాగితాలు తీసుకొని వస్తా, సంబంధించిన అధికారులు అక్కడికి రావాల్సిందే. ఆ ఎక్కది పట్టా స్థలమైనప్పుడు ఎవరు కొట్టేసినారో క్షమాపణ చెప్పాలా, ఆ ఎక్కకు తిరిగి మళ్ళా రూమ్ అక్కడ వేపించాలా. ఈ ప్రజలకు న్యాయం చేసేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా పోరాటం చేస్తుంది. వరదరాజులరెడ్డి, కొండారెడ్డి ధనార్జన చేసే క్రమంలో ఈ ప్రొద్దుటూరు ప్రజలను పీడించి చేసే కార్యక్రమాలకు ఎప్పుడు మేము అడ్డం తగులుతూనే ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.